Tirumala యాత్ర చేయాలని చాలా మందికి మనసులో ఉన్నప్పటికీ కొందరు ఆర్థిక స్తోమత లేకనో, అనారోగ్య సమస్యల కారణంగానో, మరే ఇతర కారణాలతోనో తమ జీవితకాలంలో వైకుంఠ వాసుని దర్శనానికి నోచుకోక మదన పడుతూ ఉంటారు. అలాంటి వారికి అన్నీ తానై సొంత ఖర్చులతో వారి చిరకాల కోరికను తీరుస్తూ తృప్తి పొందుతున్నాడు సింగపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగి నాగేశ్వరరావు. అసలు నాగేశ్వరరావుకి ఉచిత T3 యాత్ర పేరుతో శ్రీనివాసుడి దర్శనం చేయించాలని ఎందుకు అనిపించిందో తెలుసుకుందాం. కర్నూలు జిల్లా పాములపాడు మండలం వెంపెంట గ్రామానికి చెందిన నాగేశ్వరరావు వృత్తిరీత్యా సింగపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ జీవితం సాగిస్తున్నాడు. ఏడాదిలో 2-3 సార్లు సొంత గ్రామానికి వచ్చి అందరితో కలిసిమెలిసి గడుపుతూ తిరిగి సింగపూర్కి వెళ్లిపోయేవాడు. అయితే సొంత ఊరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటాడు. ఇలా కుటుంబ సభ్యులతో కలిసి వచ్చే నాగేశ్వరరావుకి ఒకనాడు సొంత గ్రామంలో ఓ వృద్ధురాలు తన చిరకాల కోరికైన శ్రీనివాసుడి దర్శనం కల్పించమని వేడుకుంది. ఆ వృద్ధురాలి మాటలకు చలించిపోయిన నాగేశ్వరరావు ఆమె కోరికను నెరవేర్చాడు. ఆ వృద్ధురాలు ఎంతో తృప్తిని పొందారని చెప్పింది. అప్పట్నుంచి శ్రీనివాసుడి దర్శనానికి నోచుకోలేని వారందరినీ సొంత ఖర్చులతో తిరుమలకు తీసుకొచ్చి వారికి అవసరమయ్యే ఆహారం, తాగునీరు, ఇతర ఖర్చులు అన్నీ తానే చూసుకుంటూ వారికి శ్రీనివాసుడి దర్శన భాగ్యం కల్పిస్తూ శ్రీవారి సేవలో తరిస్తున్నారు. 2015 నుంచి ఉచిత T3 యాత్ర పేరుతో కేవలం కొంతమందితో ప్రారంభించాడు. ఈ యాత్ర నేడు వందల మందికి చేరుకుంది. ఎంతమంది ఈ యాత్రకు వచ్చినా ఏమాత్రం భారంగా భావించకుండా నాగేశ్వరరావు దంపతులు, కుటుంబ సభ్యులందరూ ఈ యాత్రలో పాల్గొంటూ యాత్రను ప్రతి ఏటా దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. కేవలం తిరుమల యాత్ర మాత్రమే కాకుండా వివిధ పుణ్యక్షేత్రాలకు భక్తులను తీసుకెళ్లి వారి చిరకాల కోరికలు నెరవేరుస్తూ వస్తున్నారు. తాను సంపాదించే దాంట్లో కొంత మొత్తం ఇలా సామాన్య ప్రజల కోరికలు తీర్చేందుకు, వారి అవసరాలు తీర్చేందుకు వెచ్చించడం తనకు, తన కుటుంబ సభ్యులకు ఎంతగానో తృప్తిని ఇస్తుంది అంటున్నారు.